ఇదే అంశంపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి బ్రహ్మాజీ అందిస్తారు. బ్రహ్మాజీ చెప్పండి, రేపు ఉదయం ఎమ్మెల్యేలు ఎన్ని గంటలకు తెలంగాణ భవన్కు చేరుకున్నారు? అక్కడ ఏ అంశాలపైన చర్చించే అవకాశాలు కనిపిస్తున్నాయి?
గురు, ఏదైతే మూడవ తెలంగాణ శాసనసభ కొత్తగా కొలుదీరుతున్న వేళ బీఆర్ఎస్ సంబంధించినటువంటి 39 మంది ఎమ్మెల్యేలు ఒక కేసీఆర్ తప్ప మిగతా వాళ్ళందరూ హాజరవుతున్నారు. రేపు ఉదయం 9 గంటలకు తెలంగాణ భవన్ లో బీఆర్ఎస్ ఎల్పీ సమావేశం జరుగుతుంది. ఈ సమావేశంలో బీఆర్ఎస్ ఎల్పీ నేతగా కేసీఆర్ ను కూడా ఎమ్మెల్యేలు ఎన్నుకుంటారు. తర్వాత అక్కడే బ్రేక్ఫాస్ట్ చేసి బస్సుల్లో ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి బస్సుల్లో అక్కడి నుంచి అసెంబ్లీకి వస్తారు. ఇక్కడ ప్రమాణ స్వీకారంలో కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. అయితే రేపు ఉదయం జరిగేటువంటి సిఎల్పి సమావేశాల్లో కేసీఆర్ కూడా హాజరు కావాల్సి ఉన్నప్పటికీ కూడా అయితే ఆయన ప్రస్తుతం ప్రమాదవశాత్తు జారిపడ్డ నేపథ్యంలో కాలుకి దెబ్బ తగిలి తుంటెముక విరిగింది, శస్త్రచికిత్స జరుగుతుంది కాబట్టి ఆయన రేపు హాజరు కావడం లేదు. మిగతా 38 మంది మాత్రం ఎమ్మెల్యేలు హాజరవుతున్నారు. ఈ ఎమ్మెల్యేలు హాజరైన తర్వాత అక్కడ బీఆర్ఎస్ ఎల్పీ నేతగా కేసీఆర్ ను ఎన్నుకుంటారు. అదే విషయాన్ని ఇక్కడ అసెంబ్లీకి వచ్చిన తర్వాత ఇక్కడ అసెంబ్లీ సెక్రటరీ కూడా ఆ విషయాన్ని అందజేస్తారు. మొత్తం మీద రేపు ఉదయం జరిగేటువంటి కార్యక్రమం కొంతవరకు అప్పటి వరకు నిన్నటి వరకు కూడా ఏదైతే లాస్ట్ అసెంబ్లీ సమావేశాల వరకు కూడా అధికారికంగా ఎమ్మెల్యేలకు ఉన్నటువంటి వీళ్ళందరూ కూడా ఈసారి ప్రతిపక్ష హోదాలో ఇక్కడ రావడం కొంతవరకు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలో ఉద్విగ్న వాతావరణం కూడా కనిపించే అవకాశం కనిపిస్తుంది. మొన్నటి వరకు అసెంబ్లీలో అధికార పక్షం వైపు కూర్చున్నటువంటి ఎమ్మెల్యేలు కానీ, గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో కొత్తగా ఎన్నికైన వాళ్ళు కాకుండా పాత వాళ్ళు, వాళ్ళందరూ కూడా కొంతవరకు ఉద్విగ్నంగా ఎదురు చూసే పరిస్థితి కనిపిస్తుంది అనుకోవచ్చు. ఎందుకంటే గతంలో ఏ అధికార పక్షంలో ఉన్న వాళ్ళు ఈసారి విపక్షంలో ఉండబోతున్నారు. కొంతవరకు ఆ వాతావరణం కొంతవరకు వాళ్ళకి ఇబ్బంది కలుగజేస్తుందని కూడా బీఆర్ఎస్ పార్టీ వర్గాలు భావిస్తున్నాయి. ఏదేమైనా కూడా ప్రజా తీర్పులకు అనుగుణంగా ఖచ్చితంగా తాము ప్రతిపక్షం ప్రభుత్వం చేసే పొరపాట్లు కానీ ఏదైనా ఉంటే వారి సూచనలు కానీ వాళ్ళకి చెప్తూనే వస్తామని అంటున్నారు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు. గురు,
అయితే బ్రహ్మాజీ, ఒకే దశలో అందరు ఎమ్మెల్యేలు వస్తుండడంతో ఎటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి?
ఒకేసారి బస్సుల్లో వాళ్ళందరూ వస్తున్నారు. ముందుగా చెప్పినట్టుగా ఏదైతే ఎల్పీ సమావేశాల్లో కేసీఆర్ ఎన్నుకుంటారో తర్వాత బ్రేక్ఫాస్ట్ చేస్తే అందరూ బస్సుల్లో బయలుదేరి వస్తారు. ఇక దాంట్లో పరిణామాలు అంటూ ఏం ప్రత్యేకంగా ఏముండవు. ఎందుకంటే అందరూ కూడా ఎల్పీ నేతగా కేసీఆర్ ఎన్నుకున్న తర్వాత ఇక్కడ హాజరవుతారు, ఇక్కడ ప్రమాణ స్వీకారంలో పాల్గొంటారు. తర్వాత ప్రభుత్వ కార్యక్రమాల్లో కూడా పాల్గొనే అవకాశం అయితే ఏదైతే ఉచిత బస్సు ప్రయాణం సంబంధించిన కార్యక్రమం ఏందో దాంట్లో కూడా వీళ్ళు పార్టిసిపేట్ చేస్తారా లేదా అనేది మాత్రం చూడాలి. గురు
అయితే సీఎల్పీ నేతగా కేసీఆర్ గైర్హాజరు అవుతున్న నేపథ్యంలో ప్రతిపక్ష నేతగా ఎవరు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి? బ్రహ్మాజీ.
మళ్ళీ
బ్రహ్మాజీ.
గురు అడగండి మళ్ళీ.
Brahmaji, ఇక బీఆర్ఎస్ ఎల్పీగా ఉన్న ప్రతిపక్ష నేతగా ఇప్పుడు ఎవరు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి?
ఇంతకుముందు చెప్పుకున్నట్టు బీఆర్ఎస్ ఎల్పీ నేతగా కేసీఆర్ నే ఎన్నుకుంటారు. దానికి సంబంధించినటువంటి అన్ని వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఎమ్మెల్యేలతో మాట్లాడడం జరిగింది. దానికి ఎమ్మెల్యేలందరూ కూడా ఒప్పుకోవడం జరిగింది. ఖచ్చితంగా బీఆర్ఎస్ ఎల్పీ నేతగా గతంలో ప్రభుత్వం తరఫున ఆయన ఉన్నారు. ఈసారి కూడా ఎల్పీ నేతగా ఆయనే ఉండాలని చెప్పని కూడా ఎమ్మెల్యేలందరూ ఒకే కంఠంతో చెప్పడంతో ఆయన్నే ఎన్నుకుంటారు. రేపు 9 గంటలకు జరిగే ఈ సమావేశంలో బీఆర్ఎస్ ఎల్పీ నేతగా కేసీఆర్ ఎన్నుకోవడం మాత్రం దాదాపు ఖరారైంది గురు.
Right, thank you Brahmaji.